జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. ఇప్పుడు మనకి మకర రాశి, ఈ మకర రాశి మీద గ్రహాలు, అలానే గ్రహాలు చూపించేటువంటి ఆ స్థితిగతులు, అలానే దశ అంతర్దశలు, అలానే నక్షత్ర ప్రభావం, ఇవి కాకుండా ఒకటి వాస్తు కూడా ఉంటుంది. ఈ వాస్తుకు సంబంధించినటువంటి దోషాలు, ఈ వాస్తుకు సంబంధించినటువంటి శుభాలు కూడా ఈ యొక్క మకర రాశి మీద ఉన్నాయంటే మీరు నమ్ముతారా? ఖచ్చితంగా నమ్మాలి. ఎందుకంటే మనము జీవించేటువంటి ఇల్లు, మనం నివసించేటువంటి గృహం, దీంట్లో మనకంతా బాగుందనుకోండి సుఖంగా ఉంటాం. ఇవి ఇంట్లో ఏదైనా బాగలేకపోతే భార్యాభర్తల మధ్యన ఎడబాటు, అమ్మా నాన్న మధ్యన గొడవలు, ఉమ్మడి కుటుంబంగా ఉన్నట్టు విడిపోవటం, అలానే అన్నదమ్ముల మధ్యన విభేదాలు, అన్న చెల్లి మధ్యన, అన్న అక్క మధ్యన విభేదాలు ఇలాగా ఉంటాయి. దీనికి జాబ్ పరంగా కావచ్చు, అలానే జాబే కాకుండా మనం ఏదైనా బిజినెస్ చేసినా కూడా కలిసి రాదు. ఇవి మన జాతకం అనుకుంటాం. ఎవరైనా దగ్గరలో మీ గురువు గారు ఉంటే చూపించుకోండి, మా జాతకం బాగాలేదండి, వ్యాపారంలో కలిసి రావట్లేదు, మా జాతకం బాగాలేదండి, నాకు జాబ్ రావట్లేదు, మా జాతకం బాగాలేదండి, పెళ్లికి రావట్లేదు, పెళ్లి కావట్లేదు, ఇవన్నీ కూడా మనకి గ్రహాల రీత్యా ఉంటాయి. కానీ వాస్తు కూడా మనకి చూపిస్తుంది. ఈ వాస్తు ఒక్కటి మనకు బాగుందనుకోండి, మీకు గ్రహాల నుంచి వచ్చేటువంటి ఏమైనా ఉంటే పూజలు, పునస్కారాలు, అలానే యాగాలు, తపాలు, జపాలు, అలా మనకి ఎన్నో ఉన్నాయి. యజ్ఞాలు చేసుకోవచ్చు. మనం ఏదైనా చేసి గ్రహాలను శాంతిపరుచుకుంటే మీకు కొంతమేర కలిసి వస్తుంది. కానీ వాస్తు ప్రకారంగా బాగాలేకపోతే మీరు ఏం చేస్తారు? వాస్తు ప్రకారంగా బాగుంటేనే మనం ఎన్ని రకాల గ్రహాలైనా, ఎన్ని రకాల ఉన్మతులున్నా, ఎన్ని రకాల ఆరోగ్య సమస్యలున్నా కూడా ఎదుర్కోవచ్చు. గ్రహాలు మనకి ఎప్పుడు ఏం చేయవు. 4 రోజులు మంచిగా లేకపోతే మరో వచ్చే 5 రోజులు మంచిగా ఉంటాయి. కానీ వాస్తు ప్రకారం బాగాలేకపోతే మనం జీవించినంతకాలం అలానే ఉంటాం. ఆ గృహంలో ఉన్నంత వరకు అలానే ఉంటాం. ఎందుకంటే వాస్తు ప్రభావం కూడా మనిషి మీద ఎక్కువ ఉంటుంది కాబట్టి. అయితే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కూడా వాస్తు ప్రభావం కనిపిస్తుంది. ఎందుకంటే మనం భూగోళమే రౌండ్గా ఉంటుంది. దీంట్లో వాస్తు ఏంటంటే ఎక్కడో మూల మనం తలదాచుకునే దానికి ఓ నేను ఇలాంటివన్నీ నమ్మను అనుకోవచ్చు. కానీ ఖచ్చితంగా మీరు ప్రయత్నం చేయండి, వాస్తు కూడా మనకి ఎక్కువ ప్రభావితం ఉంటుంది. అయితే ముఖ్యంగా మకర రాశి వాళ్ళకి ఎందుకనో కానీ మకర రాశి వాళ్ళకి శని భగవానుడి యొక్క కృప చాలా బాగుంటుంది. ఆ శని భగవానుడు అందరిలో చైతన్యం తీసుకొచ్చి, అమ్మో మాకు శని వస్తున్నాడా, అర్ధాష్టమ శని, లేకపోతే మాకు శని ఉంది, దీర్ఘకాలికంగా శని ఉంది, మేము చాలా భయపడాల్సి వస్తుంది, అన్ని రకాల హోమాలు, జపాలు, పూజలు చేసుకుంటా ఉన్నాం, అభిషేకాలు చేసుకుంటా ఉన్నాం, ఆ హనుమానికి పూజలు చేసుకుంటా ఉన్నాం, శని భగవానుడి యొక్క కృప మా మీద చెడు చూపు ఉందని చెప్పి అందరికీ ఉంటే మకర రాశి వాళ్ళకి అదృష్టం ఉంటుంది. ఆ శని భగవానుడు వీళ్ళలో చైతన్యం తీసుకొస్తాడు, వీళ్ళని ఒక స్థానంలో నిలబెడతాడు. పొలిటీషియన్స్లో ఉన్నా, సెలబ్రిటీస్లో ఉన్నా, వ్యాపారస్తులైనా ఏదైనా సరే ఒక శని భగవానుడి యొక్క కృప ఉంటే ఖచ్చితంగా మకర రాశి వాళ్ళు హైకి వెళ్ళిపోతారు, వాళ్ళ గోల్స్ కూడా తీరిపోతాయి. అయితే కొంచెం ముందు వెనక అంతే ఉంటుంది, కానీ ఖచ్చితంగా నిలబెడతాడు. అలానే ఈ సింహద్వారం కూడా మకర రాశి వాళ్ళకి సింహద్వారం కూడా వెస్ట్ సైడ్ అంటే పరమట వైపున సింహద్వారం ఉంటే బాగా కలిసి వస్తుంది. అలానే దక్షిణ వైపు కూడా ఉంటే కూడా బాగా కలిసి వస్తుంది. ఎందుకంటే ఆ ఒక దక్షిణామూర్తిని యొక్క కృప, అలానే శుక్ర భగవానుడు కూడా బాగా కలిసి వస్తుంది. శుక్ర భగవానుడు మనకి దక్షిణ వైపున ఉంటారు. అలానే ఈ మకర రాశి వాళ్ళకి శుక్ర భగవానుడి యొక్క కృప, ఆ శుక్ర భగవానుని యొక్క దశ అంతర్దశ ఉంటే కూడా వీళ్ళకి అత్యద్భుతంగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. అందుకనే దక్షిణ వైపు భాగం కూడా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి సింహద్వారం దక్షిణ వైపున బాగా కలిసి వస్తుంది. కాబట్టి పరమట వైపు కానీ దక్షిణ వైపు కానీ ఉన్నటువంటి వాస్తులో అంటే సింహద్వారం ఆ రెండు ఉంటే కూడా తీసుకోవచ్చు. అలానే వీళ్ళకి కలిసి రానటువంటి గృహాలు ఏంటంటే తూర్పు, ఉత్తరం ఈ వైపు ఉన్నటువంటి వాస్తు వీళ్ళకి అంతగా పెద్దగా కలిసి రాదు. అలానే వీళ్ళకి ఇంకోటి ఏంటంటే తూర్పు వైపున ఉన్నటువంటి గొయ్యలు కానివ్వండి, గుమ్మం ఎదురుగా గొయ్యి కానివ్వండి, డ్రైనేజీ కానివ్వండి, అలానే సింకులు, మనం లోపలికి వెళ్తూ ఉంటే అక్కడ వాటర్కి సంబంధించినటువంటి సింకు అంటే అక్కడ water tank, underground water tank ఇవన్నీ కూడా తూర్పు వైపున పెడుతూ ఉంటారు. ఇలా పెట్టడం ద్వారా ఈ యొక్క మకర రాశి వాళ్ళకి కలిసి రాదని చెప్పుకోవచ్చు. అయితే తద్వారా ఇంకోటి ఏంటంటే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి ఈ తూర్పు వైపున గొయ్యలు కానివ్వండి, తూర్పు వైపున పొదలుగా ఉన్నటువంటి చెట్లు కానివ్వండి, ఈ తూర్పు వైపున ఎత్తుగా కట్టినటువంటి ఫ్లోర్ కానివ్వండి, అలానే పనికి రానటువంటి బండలు, పనికి రానటువంటి కాలువలు, అలానే డ్రైనేజీ వాటరు అలా వెళ్తుంటే కూడా వీళ్ళకి అంత పెద్దగా కలిసి వచ్చేదానికి లేదు. దీని వలన వీళ్ళు ఆర్థికంగా నష్టం, మైండ్ పరంగా స్ట్రెస్ ఫీలు, అలానే డబ్బులు ఎవరికైనా ఇచ్చి ఉంటే కూడా ఆ డబ్బులు కూడా వీళ్ళకి వచ్చేదానికి ఉండదు. అలానే మీకు ఎక్కడన్నా వాస్తు ప్రకారంగా డ్రైనేజీ వాటర్ కానివ్వండి, షింకుల నుంచి కానివ్వండి, మీకు తూర్పు వైపున మీరు నడిచేటువంటి వైపును గనక ఉన్నట్టు కాకుండా గోడ సందులో నుంచో లేకపోతే ఆ పైప్ లైన్ వేరే రూట్లో నుంచో తీసుకొచ్చుకుంటే మీకు బాగుంటుంది. అలానే వీళ్ళకి నేల ఏదైతే మీకు రోడ్డు ఉంటుందో ఆ రోడ్డు కన్నా మినిమం 3.5 అడుగులు హైట్లో ఉన్నటువంటి ఫౌండేషన్ ఉంటే మీకు కలిసి వచ్చేదానికి ఎక్కువ ఆస్కారంగా ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ మేర మీరు ప్రయత్నం చేయండి. లేదా మీకు ఇప్పటికిప్పుడు మారలేం కదా గురువుగారు, మరి ఇప్పుడే మీకు ఏమైనా వెసులుబాటు ఉందా అనుకోవచ్చు, ఉంటుంది. మీరు ఏంటంటే తులసి మాల అని ఉంటుంది. ఈ తులసి మాలను కనుక మీరు ఉన్నటువంటి మందిరంలో, ఏది దేవుని మందిరంలో మీరు వారం వారం కనుక ఈ తులసిమాల సమర్పించుకొని స్వామివారికి తులసిమాల అక్కడ సమర్పించుకుంటే మీకు అద్భుతంగా ఉంటుంది. అప్పుడప్పుడు మీరు గౌరీ అమ్మవారిని అంటే పసుపుతో మీరు గౌరీ అమ్మవారిని అలంకరించుకొని గౌరీ అమ్మవారిని కనుక మీరు పూజించుకుంటే ఈ యొక్క వెసులుబాటు మీకు ఉంటుంది. ఆ గౌరీ అమ్మవారు అంటే మీకు పసుపుని గౌరీ మాతగా చేసుకొని దాన్ని కుంకుమ పెట్టుకొని దానికి బెల్లం నైవేద్యం కానీ లేదా చక్కెర పొంగల్ నైవేద్యం పెట్టి ఉన్నటువంటి కుంకుమ, ఆ పసుపు గంధము కుంకుమ కలిపి చేసేటువంటి గౌరీమాతని, ఆ కుంకుమని తర్వాత మీరు ఆ వారం రోజుల పాటు కనుక స్నానం ఆచరించిన తర్వాత మీరు బొట్టుంచుకున్నట్లయితే కనుక ఆ వాస్తులో ఉన్నటువంటి ప్రభావితం మీ మీద కొంతమేర తగ్గేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్వారా ప్రయత్నం చేయండి. అలానే ఇంకొక విషయం ఏంటంటే మీ యొక్క సింహద్వార గడప, ఈ గడప గనక ఈ గౌరీమాతగా పరిగణించి పూజ చేసినటువంటి కుంకుమ పసుపు ఏదైతే ఉందో ఇది గనక రౌండ్గా అక్కడ పూసి దానికి కుంకుమ 5 బొట్లు గనక ఉంచినట్లయితే గనక వీళ్ళకి అద్భుతమైనటువంటి ఫలితాలు ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్వారా ఈ యొక్క మకర రాశి వాళ్ళు చిన్న చిన్న పరిహారాలు చేసుకొని ఆ వాస్తు బాగాలేకపోయినా కూడా అన్ని సుఖంగా ఉండేదానికి ఉంటుంది. కాబట్టి ఇది కేవలం వెసులుబాటు మాత్రమే. మీరందరూ కూడా వాస్తు ప్రకారంగా ఉన్నట్లయితే అందరికి కూడా మీరు అనుకున్నటువంటి గోల్స్ సాధించుకొని అష్ట ఐశ్వర్యాలు మీరు పొందేందుకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి తద్మేర అందరూ కూడా మీరు వాస్తు ప్రకారంగా ఉండాలని నేను కోరుకుంటా ఉన్నాను. జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. జై శ్రీమన్నారాయణ. నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు. అయితే మనము చెప్పినట్లయితే కనుక ద్వాదశ రాశుల్లో మనకి మేషరాశి నుంచి మిథున రాశి వరకు, మేషరాశి నుంచి మేషరాశి నుంచి మిథున రాశి వరకు, అలానే ద్వాదశ రాశుల్లో అందరూ కూడా మీనరాశి వరకు కూడాను మనం చూసినట్లయితే కనుక ఈరోజు మనము అక్కడ మనకి గ్రహాల రీత్యా ఉన్నటువంటి స్థితిగతులు, అలానే గ్రహాలను మనకున్నటువంటి స్థితిగతులతో పాటు దశలు, అంతర్దశలు, నక్షత్ర బలము ఎలా అయితే కావాలో మనకి వాస్తు ప్రకారంగా కూడా అంతే ముఖ్యము. ఈ వాస్తు అనేది మానవాళి మీద, ఈ మానవాళి మీద గ్రహాల మీద కూడా ఎంతవరకు ప్రభావితం చూపిస్తుంది అనేది మనం ఒక్కసారి చూసినట్లయితే కనుక ఈ మేషరాశి వాళ్ళకి చూసినట్లయితే కనుక ఈ మేషరాశి వాళ్ళుకి అంటే మేషరాశి వాళ్ళకి ఎలా అయితే నక్షత్రాల ప్రకారంగా అలానే కంఫర్టబిలిటీ కుదిరించుకొని పెళ్లి చేసుకుంటే కూడా పిల్లలు పుట్టిన తర్వాత వాళ్ళ యొక్క స్థితిగతులు కూడా చూస్తేనట్టయితే కనుక వీటితో పాటు ఇంకా కలిసి రాలేదు, ఆరోగ్య సమస్యలు, ఇంకా మీకు ఆ ఆరోగ్యమే కాకుండా విదేశానికి ఇలానే మీకు ఏదైనా పని అనుకుంటే ముందుకి వెళ్ళలేకపోతున్నాము అని ప్రతి ఒక్కరు కూడా కామన్గా ఆలోచించేది ఏంటంటే మా జాతకం బాగాలేదు, మా నక్షత్రం బాగాలేదు, మా దశ బాగలేదు, మా పిల్లల అదృష్టం బాగాలేదు, ఇలా ఆలోచిస్తారు. కానీ ఎక్కువగా ఇంటి సమస్య కూడా, ఇంటికి సంబంధించినటువంటి వాస్తు కూడా ఒకటి ఉంటుందని గమనించుకోరు అందరూ. ఈ వాస్తు ప్రభావితం ఒక మనిషి మీద ఎలా ఉంటుందంటే చాలా గొప్పగా ఉంటుంది. మనము ఒక ప్రశాంతంగా ఉండాలన్నా, ప్రశాంతంగా నిద్రపోవాలన్నా, ప్రశాంతంగా తిని కూర్చోవాలంటే కూడా వాస్తు అనేది చాలా ముఖ్యమైనటువంటి భాగం ఒక మనిషి జీవితంలో. మనం సొంత ఇల్లు తీసుకోవాలని ప్రతి ఒక్కరి కల ఉంటుంది. సొంత ఇంటికి తీసుకోవాలి.